Welcome to R K realestate vijayawada. ఈరోజు ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. లొకేషన్ వచ్చేసి బాలాజీ నగరు. హౌస్ ఫేసింగ్ అయితే మాత్రం ఈస్ట్ ఫేసింగ్ అండి. మనకి ల్యాండ్ అయితే నూట పదకొండు గజాలు. మనకి జీ ప్లస్ వన్ అండి. గ్రౌండ్ వచ్చేసి రెండు పోర్షన్లు, అలాగే ఫస్ట్ ఫ్లోర్ కూడా రెండు పోర్షన్లు అండి. మనకి రెంట్లు అయితే మాత్రం ఇరవై నాలుగు వేలు అయితే రెంట్లు వస్తున్నాయండి మంత్లీ. హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఇది వాళ్ళ ఓన్ హౌస్ కన్స్ట్రక్షన్ అన్నమాట. చూస్తున్నారు కదండి, లొకేషన్ కూడా చాలా బాగుంది. మనకి ఇక్కడ నుంచి బస్ స్టాండ్ అయితే మాత్రం ఒక త్రీ కేఎం వస్తుందండి. బెంజ్ సర్కిల్ అయితే మాత్రం వన్ అండ్ హాఫ్ కేఎం వస్తుంది. పటమట సెంటర్ వచ్చేసి టూ కేఎం అనమాట. అలాగే నేషనల్ హైవే అనమాట. అంటే మనకి బస్ స్టాండ్కి వెళ్ళే రూట్ అనమాట. ఆ రూట్కి జస్ట్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్ అండి. వాళ్ళు కాస్ట్ అయితే మాత్రం కోటి ఐదు లక్షలు చెప్తున్నారండి. అది ఫైనల్ అయితే కాదండి, మాట్లాడుకోవచ్చు రేట్ అయితే. చూస్తున్నారు కదండి, ఇది బస్ స్టాండ్ రూట్ అనమాట. ఇది వచ్చేసి సర్వీస్ రోడ్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching.